Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దెయ్యాలు వేదాలు వల్లించడం అనేటువంటి దానికి ఇంకొక ఎగ్జాంపుల్ ఇవాళ తీసుకొస్తున్నా. ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే పులివెందుల ఎమ్మెల్యే కూడా, ఆయన palnadu పర్యటన మనం చూసాం. సత్తెనపల్లికి వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది, ఆయన కారు కిందే పడి వీడియోలు కూడా బయటకు వచ్చాక మరి వారి పార్టీ వాళ్ళు ఏ విధంగా సమర్థించుకుంటున్నారు అనేది నాకు అర్థం కానటువంటి విషయం. సరే, దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది, కేసు పెట్టారు, జీవిత ఖైదు పడుతుందా లేదా అనే తర్వాత పెడితే, నిన్న దీని మీద చాలా డీటెయిల్డ్గా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రశ్నలు సంధించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసి ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ చేశారు. అయితే దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, కొన్ని చేదు నిజాలు ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం మనం ఈరోజు చేద్దాం. అలాగే మనం కూడా కొన్ని గుర్తు చేసుకోవాలి, ప్రజలకు కూడా వాస్తవాలు తెలియాలి. ఎలాంటి వాళ్ళని రాజకీయాల్లోకి మనం తీసుకొచ్చాం, ఎవరికి ఎవరికి పవర్ ఇస్తే ఏమైంది అనేది తెలుసుకోవాలి. ముందుగా ఎన్సీబీఎన్ గారు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మీరు రాజకీయాల్ని మరింత దిగజార్చారు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పగలరా? చంద్రబాబు గారు, అసలు నా పర్యటనకి మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? I repeat, అసలు నా పర్యటనకి మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని కట్టడి చేశారు, ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ, I repeat once again, మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు పెట్టామా? ఇది గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్యకర్తల ఇంటికి వెళ్ళడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరఫున ప్రజల తరఫున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళడం తప్ప, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న భద్రత అది నాకు నాకైనా మీకైనా గతంలో అయినా భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్ హక్కు కాదా? మీకు బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇస్తాం, లేదంటే మూడు రానప్పుడు మేము మీకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందో? అది మీకైనా నాకైనా. I repeat, ఇది మళ్ళీ ఈ రెండో పాయింట్ గుర్తుపెట్టుకుందాం. ఇక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఈ కార్యక్రమంపై తన కార్యాలయం ద్వారా ముందుగానే సమాచారం ఇస్తారు. అలా సమాచారం ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పోలీసులు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ప్రోటోకాల్ని ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రి కల్పించాలి. ఇది నాకైనా మీకైనా ఒకటే, ఎవరి ప్రభుత్వం అధికారంలో ఉన్న పాటించాల్సిన ప్రోటోకాల్. మరి జెడ్ ప్లస్ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ఉంటే తన ప్రోగ్రామ్కి సంబంధించి రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత పైలట్ వెహికల్స్, రోప్ పార్టీలు అనేవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీల జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకుని ఎవరు వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా? మనుషుల తాకిడి ఎక్కువగా ఉన్న పరిస్థితుల మధ్య అందుకే కదా జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్లో భాగంగా ఈ రోప్ పార్టీని పైలట్ వాహనాలను పెట్టడానికి కారణం. మరి మీ పైలట్ వెహికల్స్, అందులో సెక్యూరిటీ, రోప్ పార్టీని జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఇంతమంది ప్రజల తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరు? ఒకవేళ ఉండి ఉన్న మాట నిజమైతే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నదా, లేక వెహికల్ కింద ఎవరు పడలేదు అన్నదా? జెడ్ ప్లస్ భద్రత ఉన్న మాజీ ముఖ్యమంత్రికి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా గవర్నమెంట్ ఇవ్వాలి. గవర్నమెంటే డ్రైవరే ఆ వాహనాన్ని డ్రైవ్ చేయాలి. ఇది ప్రోటోకాల్. మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు ప్రొవైడ్ చేయకపోతే గవర్నమెంట్ అనుమతితో నేనే నా సొంత డబ్బుతో సొంతంగా వాహనాన్ని కొనిపెట్టాను. డ్రైవర్ను మీరు గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చారు. మరి మీ గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న వెహికల్, మీరు ఇచ్చిన పైలట్ వెహికల్స్, మీ రోప్ పార్టీల ఆధ్వర్యంలో ప్రయాణం జరుగుతున్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న తన వాహనం సెక్యూరిటీ బాధ్యత మీది కాదా? అందుకే కదా ప్రోటోకాల్. ఆ రోజు మీ ఎస్పీ ఈ ఘటన మీద ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? మరి ఎందుకు ఈ టాపిక్ డైవర్షన్ రాజకీయాలు? ప్రతిపక్షంగా నేను ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా గతంలో మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, హామీలపై మీరు చెప్పిన మాటలు, గతంలో మీరు ఇంటింటికి పంపించిన బాండ్లను, మీ మేనిఫెస్టో అబద్ధాలను, మీ మోసాలను బయటపెడితే, మీ పాలనా వైఫల్యాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో మీరు చేస్తున్న భయంకర పాలన గురించి ఎక్స్పోజ్ చేస్తే, రాష్ట్రంలో విచ్చలవిడి అవినీతి, తద్వారా రాష్ట్ర ఖజానాకు మీ వల్ల జరిగిన blah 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 లాస్ట్లో అత్యంత హేయకరం. కాస్తైనా సిగ్గు తెచ్చుకుని మారండి. మూడో పాయింట్. ఇక ఒకటి మాత్రం నిజం, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరి తిరిగి వచ్చేటప్పుడు దురదృష్ట ఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. నాలుగో పాయింట్. వెంటనే పత్తిపాడు మా పార్టీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్, తర్వాత మాజీ మంత్రి అంబటి రాంబాబు సహా అప్పటికే మా పార్టీ నాయకులు ఆసుపత్రికి చేరుకున్నారని చెప్పారు. వెంటనే నేను స్పందించి మరుసటి రోజు కూడా ఆ కుటుంబం దగ్గరికి వెళ్లాలని, కష్టంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని, పది లక్షల ఆర్థిక సాయం చేయాలని ఆదేశాలు ఇచ్చాను. ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం పట్ల చేతనైనంత మేర మా బాధ్యతను మేము నిర్వర్తించాం. ఐదో పాయింట్. అందులోనూ మరణించిన ఆ వ్యక్తి మా మనిషి, మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అవుతుంది. ఇదే పర్యటనలో గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలోనూ ఇదే రీతిలో స్పందించాం. అయినా మా మీద విష ప్రచారాలు చేస్తున్నారు. మానవత్వం గురించి, నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడమే ఆశ్చర్యం. అయినా నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా, మీ పర్యటనల సమయంలో మీ మీటింగ్లో చనిపోయిన వారి విషయంలో మీరు ఏం చేశారు, ఎంత చేశారు, ఎంత మేర చేశారు? మీరా మానవత్వం గురించి, నైతికత గురించి మాట్లాడేది ఇప్పటికైనా మారండి. This is Jaganmohan Reddy గారి పోస్ట్. కొంచెం లెంత్ ఎక్కువైంది కదా ఎన్ ట్వీట్. సరే, ఆరు పాయింట్లు పెట్టుకున్నాం కదా, ఆరు పాయింట్లు మాట్లాడుకుందాం. ముందుగా రెండో పాయింట్, అసలు నా పర్యటనకి మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని కట్టడి చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా? ఒకసారి ఈ ఫోటోలు చూడండి, పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది. ఇవేంటో గుర్తు చేద్దాం ఒకసారి. ప్రజల దగ్గరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు దళితుల మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్పి చలో ఆత్మకూరు ప్రోగ్రాంకి పిలుపునిచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేట్ని తాళ్లతో కట్టేసి తాళ్లతో కట్టేసి బయటికి రానివ్వకుండా పోలీసులందరూ అక్కడే పహారా కాసి కనీసం ఆయన్ని అడుగు బయట పెట్టనివ్వకుండా చేసినటువంటి ఘటనలో తాళ్లతో ఆయన గేట్ని కట్టేసిన ఫోటోలు. పవన్ కళ్యాణ్ గారిని రోడ్డు మీద పడుకోబెట్టారు కదా, గుర్తులేదా? విశాఖ పర్యటనప్పుడు కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరుగుతోంది అన్నప్పుడు ఆయన వెళ్తున్నప్పుడు కానీ సంఘీభావం ప్రకటించడానికి. అలాగే నారా లోకేష్ని, నా తండ్రిని అరెస్ట్ చేస్తున్నారు, నేను వెళ్ళాలి, నువ్వెవడవైనా నా ఆపేదని పోలీస్ అధికారి మీద ఆయన కాస్త ఆగ్రహం వ్యక్తం చేస్తే దురుసుగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి ఆనాడు మాట్లాడింది. ఇవన్నీ మనం చేసినవి కదా జగన్మోహన్ రెడ్డి గారు.
రెండు సెక్షన్లు చెప్తాను. జీవో నెంబర్ ఒకటి, సెక్షన్ థర్టీ. జీవో నెంబర్ ఒకటి దేనికి ఇచ్చారో తెలుసా ఎవరికైనా గుర్తుండుంటే? రాష్ట్రంలో ఎటువంటి సభలు సమావేశాలు నిర్వహించాలన్నా అనుమతి తీసుకోవాలి. అలాగే నిషిద్ధం, వంద మంది లేదు రెండు వందల మందికి మాత్రమే మేము అనుమతిస్తాం తప్పితే ఇంతకు మించి మేము పరిమితులు పర్మిషన్స్ మేము ఇవ్వం, గుమిగూడడానికి వీలు లేదు. ఇది జీవో నెంబర్ వన్ సారాంశం. ఇంకా సెక్షన్ థర్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే మొదలుపెట్టారు పోలీస్ యాక్ట్. అమరావతిలో పోలీస్ కవాతులు చూడలేదా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గురించి గుర్తులేదా? మరి ఇవన్నీ ఆపడం కాదా? మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారి పర్యటన, అక్కడ ఆపితే ఆయన నడుచుకుంటూ వెళ్ళాడు రోడ్డు మీద. ఇప్పటికీ గుర్తుంది కదా. వైజాగ్లో ఏ విధంగా పవన్ కళ్యాణ్ ఆపేస్తారు అక్కడ నోవోటల్ హోటల్లో అనేది అందరికీ తెలిసిందే కదా. ఋషికొండ ప్యాలెస్ని చూడడానికి వెళ్తే అదే ఏడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి సముద్రానికి అభిముఖంగా, అంటే పొద్దున చేసేటువంటి ఒక పని గురించి సముద్రాన్ని చూస్తూ ఆ పని చేయాలని పాతిక లక్షల్లో ముప్పై ఆరు లక్షల్లో ఎంత ఖర్చు పెట్టి మరి మరుగుదొడ్డిని కొని లోపల పెట్టించుకున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముతో. ఆ ప్యాలెస్ అందాలు చూడడానికి, ప్రజలకు చూపించడానికి, ఆ అక్రమ కట్టడాల గురించి మాట్లాడడానికి వైజాగ్ వెళ్తే పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని నోవాటెల్లో బంధించారు. మరి దీన్ని ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? అప్పుడు ముఖ్యమంత్రి తమరే, ముఖ్యమంత్రి తమరే అప్పుడు. అలాగే నారా లోకేష్ పాదయాత్ర చేస్తున్నప్పుడు, సరే పాదయాత్ర గురించి కంటే ముందు ఇంకా ముందున్నాయి చాలా వరకు మాట్లాడుకోవాల్సినవి. చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ పర్యటన వెళ్ళినప్పుడు జనాన్ని అక్కడ బాగా చేర్చి, వైసీపీ వాళ్ళని బాగా చేర్చి, కనీసం ఎయిర్పోర్ట్ నుంచి బయటికి కూడా చంద్రబాబు నాయుడు గారు కాలు పెట్టనివ్వకుండా చేశారు. ఆయన అక్కడే కూర్చున్నారు, ఎయిర్పోర్ట్లోనే కూర్చున్నారు ఆయన, ఎయిర్పోర్ట్లోనే కూర్చున్నారు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారికి Z plus category Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వలేదే. రెండు వేల సంవత్సరం ఆయన అలిపిరిలో ఎప్పుడైతే దెబ్బ తగిలిందో రెండు వేల మూడులో, అప్పటి నుంచే ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ అనేది నడుస్తుంది. దేశంలో జెడ్ ప్లస్ కేటగిరీలో టాప్లో ఉండేటువంటి వ్యక్తి, టాప్లో చంద్రబాబు నాయుడు గారు అనేది అందరికీ తెలిసిందేగా. ఇదే నేపథ్యంలో ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ కేటగిరీ కమాండోలను కూడా పెంచి భారతదేశంలో ఇది కేవలం ఐదుగురికి మాత్రమే పెంచారు. అందులో మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి కాకపోయినప్పటికీ. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక ఆక్టోపస్ కావచ్చు, మిగతా కావచ్చు, ఆడాన్ అయ్యాయి. అలాగే ముఖ్యమంత్రిగా ఇంకా డబల్ టీంని కూడా జెడ్ ప్లస్ ఆయనకి చేయడం జరిగింది, రైట్? ఇదేం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది కాదే. అప్పుడు అంత జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నా సరే ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేశారుగా కర్నూలులో, యాభై మూడు రోజులు జైల్లో పెట్టారుగా.
మరి అప్పుడు మనం చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? పవన్ కళ్యాణ్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా, అలాగే మన డీజీపీ గారు ఉన్నారు అప్పట్లో, మాజీ డీజీపీ అయినటువంటి శ్రీ గౌతమ్ సవాంగ్ గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పేరు అది, నేను కాదు. గౌతమ్ సవాంగ్ అనేది మనం అందరూ పిలుచుకునేది, గౌతమ్ సవాంగమం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. మరి గౌతమ్ సవాంగ్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి రాళ్ల దాడులు, ఎన్ని దాడులు జరిగాయో, ఆయన బస్సు మీద చలో ఆత్మకూరు బస్సులో వెళ్తుంటే కోర్టు పర్మిషన్ తోటి బస్సులో వెళ్తూ ఉంటే బస్సు మీద రాళ్ల దాడి, చెప్పులతో దాడి, కర్రలతో దాడి చేస్తే అది భావ ప్రకటన స్వేచ్ఛ అని ఒక పోలీస్ ఐపీఎస్ అధికారి, డీజీపీగా ఉన్నటువంటి అధికారి మాట్లాడడం ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, ఆయనే ఆయనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి భద్రత తగ్గించింది కూడా వాళ్లే. తర్వాత మళ్ళీ కోర్టుకెళ్ళి నా భద్రతని రివ్యూ చేయండి అని చెప్పి కోర్టుకు ఆయన పిటిషన్ పెడితే కోర్టు రివ్యూ చేసి ప్రభుత్వానికి మొట్టికాయలేస్తే మొట్టికాయలేస్తే అప్పుడు మళ్ళీ భద్రతని రివైవ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి భద్రతా సిబ్బంది మీద, ఆయన భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన మధు అని ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. వీళ్ళు చేసిన రాళ్ల దాడిలో, వైసీపీ వాళ్ళు చేసిన రాళ్ల దాడిలో ఆయన తలకాయ పగిలింది గుర్తుందా? అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. మీడియాను కట్టడి చేస్తూ ఒక జీవో కూడా తీసుకొచ్చారు, D G O number two four six zero అనుకుంటా, I guess so. వాళ్ళ మీద కూడా పోలీసులనే వాడుకున్నారు. అంతెందుకండి, జత్వానీని అరెస్ట్ చేయడానికి ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఇప్పుడు జైలు లెక్కిస్తున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, అలాగే పివి సునీల్ కుమార్, ఆయన మీద కూడా ఇప్పుడు సస్పెన్షన్ వేటు ఉంది, త్వరలోనే అరెస్ట్ కూడా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలా పోలీసులను ఉపయోగించుకొని పోలీస్ చర్యలను చేపట్టింది, నిషేధం విధించింది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి ఇప్పుడు ఏంటండి ఇన్ని మాటలు మాట్లాడతారు? పైగా ఏంటి మూడు రానప్పుడు, ఇది రెండో పాయింట్, మూడు రానప్పుడు మీకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామనే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? ఇక్కడ జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చేటువంటిది, జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా గుర్తుందా లేదా అనేది నాకు తెలియదు. అయిపోయింది. ఇక సమాచారం ఇస్తారు రోప్ పార్టీలు ఈ పార్టీలు అంటే, మరి ఆ రోజు గేట్లు కట్టేసింది, పవన్ కళ్యాణ్ని నిర్బంధించింది ఆ రోప్ పార్టీ వాళ్ళేనా? అసలు జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తుల ఇంటి దగ్గరికి ఎవరైనా వెళ్ళగలుగుతారా? మరి జోగి రమేష్ ఆ రోజు దాడి చేయడానికి వంద మందిని తీసుకుని కత్తులు, కర్రలు, రాడ్లు రాళ్ళు తీసుకుని వెళ్తే ఫైరింగ్ ఓపెన్ చేస్తాము అని కమాండెంట్ చెప్పినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే జరిగింది. అలాగే వైజాగ్ ఎయిర్పోర్ట్లో కూడా వైసీపీ వాళ్ళు గో బ్యాక్ చంద్రబాబు అంటే ఇష్టం వచ్చినట్టు ప్లకార్డులు పట్టుకొని ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఫ్లోర్లో రాష్ట్రంలో ముఖ్యమంత్రితో ఈక్వల్గా ఎక్కడికైనా వెళ్ళేటువంటి అధికారం ఆయనకుంటే ఆయన్ని నిర్బంధించడానికి వైసీపీ మూకలు ఆ రోజు వైజాగ్ ఎయిర్పోర్ట్ మీద దండెత్తినప్పుడు అక్కడ కూడా డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్ట్రీకి ఫోన్ వెళ్ళింది కమాండెంట్ దగ్గర నుంచి, వీఐపీ భద్రత కల్పించడంలో మేము ఫెయిల్ అవ్వడానికి వీలు లేదు, ఎవరైనా దాడికి వస్తే మేము ఫైరింగ్ నిర్దాక్షిణ్యంగా ఓపెన్ చేస్తామని ఆ రోజు వాళ్ళు చెప్పింది నిజం కాదా? అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఇన్ని జరిగాయి, ఇన్ని జరిగాయి.
ఇక బుల్లెట్ ప్రూఫ్ వాహనం అనేది ప్రభుత్వం నాకు మంచిది ఇవ్వకపోతే, ఇందులో మంచి చెడు అనేది ఏది ఉండదు. ప్రభుత్వానికి ఒక గైడ్లైన్స్ ఉంటాయి, ఆ గైడ్లైన్స్ ప్రకారం ఇస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ వాడుతున్నటువంటి ఆ సఫారీ ఎప్పుడు కొన్నారు ఎవరికైనా గుర్తుందండి? రెండు వేల పద్నాలుగులో కాదు, రెండు వేల తొమ్మిది అంతకుముందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే కాన్వాయ్ ఆయన వాడేది. అలాంటివి రెండు సెట్లు ఉన్నాయి ఆయన దగ్గర. ప్రతిపక్ష నేతగా ఉన్నా సరే, అధికారంలో ఉన్నా సరే ఆయన వాడేది అదే. కొత్తగా మేబీ ఫార్చునర్లు ఏమైనా యాడ్ చేసి ఉండొచ్చేమో కానీ ప్రభుత్వం తర్వాత తర్వాత భద్రతా ఈ కారణాలు ఇవన్నీ కూడా దాని మీద రివ్యూ చేసిన తర్వాత పోలీసులు ఆయన భద్రతకు సంబంధించి రివ్యూ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అధికారులు, ఆ రివ్యూ తర్వాత ఆ రివ్యూ కమిటీ చెప్పినటువంటి దాని ప్రకారం, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆయనకి మేబీ కాన్వాయ్లో ఇంకో రెండు మూడు వెహికల్స్ ఏమైనా యాడ్ అయ్యి ఉండొచ్చు. కానీ ఆయన ఇప్పటికీ బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు అయినటువంటి ఆ సఫారీలు, ఓల్డ్ మోడల్ సఫారీలు ఇప్పటికీ అవే వాడుతున్నాడు ఆయన. ఇంకా వేరేవేం వాడట్లా. నంబర్ కూడా మారదు, ఆయన నంబర్ కూడా మారదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం ఇచ్చింది నచ్చలేదుట, అందుకని చెప్పి ఆయనే కొనుక్కున్నట్ట. వింతగా లేదా? సరే, అయ్యింది. తర్వాత రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళి ఇది చేసిన తర్వాత మీ కార్యకర్తని పరామర్శించడానికి మీరు వెళ్ళొచ్చు, తప్పులేదు. కానీ మందనేసుకుని వెళ్ళడం అనేది తప్పని పోలీసులు ఆల్రెడీ చెప్పారు, పర్మిషన్ ఇవ్వలేదు. మీ కాన్వాయ్తో పాటు మూడు వాహనాలకి మాత్రమే, అలాగే కేవలం వంద మందికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. ఆ వంద మందితో ఉంటే ఎలాగో రోప్ పార్టీ అనేది ఉండేది, ఖచ్చితంగా రోప్ పార్టీ ఉంది. కానీ మీ నేతలు చేసినటువంటి దానికి ఇష్టారీతిని తీసుకొచ్చినటువంటి జనాలకి కంట్రోల్ చేయాలి అంటే పాతిక చెక్ పోస్టులు పెట్టారు కట్టడి చేయడానికి. కానీ మీరు అన్నింటినీ గుద్దుకుంటూ వెళ్ళిపోయారు. అందులోనే మీ ఆ కార్యకర్త కారు టైర్ల కింద, జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నటువంటి కార్ల టైర్ల కిందే పడి గాయాల పాలై కార్యకర్తల మానవత్వం లేకుండా డ్రైనేజ్ పక్కన పడేస్తే తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళబడి అక్కడ మృతి చెందాడు. తరువాత మరణించిన వ్యక్తి మా మనిషి, మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు పాపం వైఎస్ వివేకానందరెడ్డి గారి ఆత్మ ఈ మాట విన్న తర్వాత ఏమంటుందో నాకైతే తెలియట్లేదు. సొంత బాబాయ్, సొంత చెల్లెలు సునీత, సొంత చెల్లెలే కదా మరి, బాబాయ్ తండ్రిని పోగొట్టుకున్నప్పుడు సొంత చెల్లెలకి న్యాయం చేయాలి అంటే ఆయన చెప్పినటువంటి మాటలు, ఆవిడ చేస్తున్న పోరాటం, సిబిఐకి ఎలా వెళ్ళిందో, సిబిఐ మీద కేసులు ఏం పెడుతున్నారో ఇవన్నీ చూస్తూనే ఉన్నాం కదా. సో ఓవరాల్గా ఒక్క ట్వీట్ తోటి ఆయన జాతకం మొత్తాన్ని మళ్ళీ ఒకసారి ప్రజలకు చెప్పే అవకాశాన్ని ఇచ్చాడండి ఆయన. ఏం చెప్పుకోవాలి ఇంకా, ఏం చెప్పుకోవాలి అంటే వాళ్ళు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ఉపయోగించవచ్చు, జీవో నెంబర్ వన్ ఇచ్చి ఎక్కడా సభలు సమావేశాలు నిర్వహించడానికి వీల్లేదు అని చెప్పి కట్టడి చేయొచ్చు, ఇష్టం వచ్చినట్టు ఇంటికి తాళాలు వేసేయచ్చు, తాళ్ళు కట్టేయచ్చు, వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళ పార్టీ వాళ్ళు వేరే నేతల ఇళ్ల మీద దాడులకు వెళ్ళొచ్చు, వాళ్ళని చంపేయచ్చు, డోర్ డెలివరీలు చేయొచ్చు. ఇవన్నీ చేసి ఇప్పుడు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నీతులు వల్లించడం అనేది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు విరుద్ధంగా కనిపించట్లా, ప్రజలను అపహాస్యం చేస్తున్నట్టు అనిపించట్లా? నాకైతే అలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని డీటెయిల్స్ ఉన్నాయి దీంట్లో, ఇన్ని విజువల్స్ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, ఏ విధంగా ఇబ్బంది పెట్టారనేది. పైగా మీ పవన్ కళ్యాణ్ని మిమ్మల్ని ఎప్పుడైనా ఆపామా అని శుద్ధపూస కబుర్లు చెప్పడం.
అంటే ప్రజలని మర్చిపోతారు, టెక్నాలజీ చేతిలో ఏం లేదు, వీళ్ళకేం తెలియదు, వీళ్ళకేం గుర్తుండవు అసలు అన్నటువంటి భ్రమలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు నేను అనుకోను. ఎందుకంటే ఆయన రాసినటువంటిది కాదు, ఆయనకి పక్క నుండి ఎవరో ఆయన సోషల్ మీడియాని మెయింటైన్ చేసేటువంటి వాళ్ళు వాళ్ళ స్క్రిప్ట్ ప్రకారం. అఫ్కోర్స్ అది సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేదంటే వాళ్ళ పుత్రరత్నం ఇలాంటి వాళ్ళ చేతుల్లోనే ఉంటుందనుకోండి, ఇలాగే పోస్ట్ చేయాలి, ఇలాగే ఇవ్వాలని. సో మొత్తానికి ఇవన్నీ ఇప్పుడు తీసి జగన్మోహన్ రెడ్డి పరువు తీసేలాగే కనిపిస్తున్నారు. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ వాస్తవాలే, ప్రతి దానికి రికార్డు ఉంది, ఎక్కడెక్కడ కేసులు పెట్టారు, ఏం చేశారు, అన్నీ ఉన్నాయి, విత్ విజువల్స్ కూడా ఉన్నాయి ఇప్పటికీ మనకి ఎవ్రీ డీటెయిల్. మరి ఇప్పుడు ఈ నిన్న అబద్ధాలు చెప్పడం ఎంతవరకు సమంజసం? మీరేమంటారు దీనికి? జగన్మోహన్ రెడ్డి గారు అన్నదానికి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.